జరుగుతున్నటువంటి ఇబ్బందులు కానీ ఎదురవుతున్న సమస్యలంతా కూడా ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా అవుతుంది. ముఖ్యంగా ఇటువంటి పరిస్థితుల్లో అసలు ఆక్వా సాగు ఏ విధంగా కొనసాగుతుంది, ఒక రొయ్యని వంద కౌంటుకు పెంచాలంటే ఎన్ని నెలల సమయం పడుతుంది, అసలు ఈ రైతులు ఏ విధంగా కష్టాలు పడుతున్నారు అనేది కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒక పక్కన సీడ్ కంపెనీలు, మరో పక్కన ఫీడ్ కంపెనీలు అన్నీ కూడా పెద్ద ఎత్తున ఆక్వా రైతులనే టార్గెట్గా చేసి దోపిడీ చేస్తున్నాయని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్న సందర్భం. ఇంత ఆ పంట పండించి సాగు పట్టుబడి వచ్చేసి ఆ సమయానికి అటు ప్రాసెసింగ్ కంపెనీలు, ఎక్స్పోర్టర్స్ అంతా కూడా సిండికేట్గా ఏర్పడి రైతులను తీవ్రంగా మోసం చేస్తున్నారనేది కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే దీనికి సంబంధించి రైతులు సాగు చేస్తున్నటువంటి రైతులు గ్రౌండ్ లెవెల్లో ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అనేది కూడా ఒకసారి వారితో కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే పరిస్థితులు అంటే ఇప్పుడు ఒక కేజీ వంద కౌంట్ రొయ్య పెంచాలంటే ఎంత సమయం పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, అసలు దీనికి సంబంధించి ఇప్పుడు ప్రధానంగా సమస్య అంటే ఒక కేవలం విదేశీ సుంకం విధించడం వల్లనే రేటు తగ్గిందా, లేకపోతే రైతులకి ఎటువంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి?
సార్ పూర్తిగా ఒక వంద కౌంట్ రొయ్య మేము దాన్ని తయారు చేయాలంటే రెండు నెలలు పడుతుంది సార్. ఏదైతే ఈ రెండు నెలలు కూడా ఏదైతే చిన్న పిల్లోడిని మనం పుట్టినప్పుడు ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో ఈ రెండు నెలల్లో కూడా వంద కౌంటు రొయ్యని మేము తయారు చేసి ఇవ్వాలంటే అదే జాగ్రత్తలో చూసుకోవాలి. అలా ఈ రెండు వందల రూ రెండు వందల రూపాయల కౌంటు వంద కౌంటుకి ఇచ్చిన తర్వాత మాకు ఉపయోగపడుతుంది సార్. ఇప్పుడు విదేశీ సుంకం పెంచారన్న నెపంతో ఇవాళ సుమారు కేజీకి వచ్చి నలభై రూపాయలు తగ్గించారు. మాకు రెండు వందల యాభై రూపాయలు వంద కౌంటు ఇస్తేనే కానీ వర్కౌట్ అవుతుంది రైతుకి. అలాంటి పరిస్థితుల్లో అలా వంకతో మొత్తం పూర్తిగా రైతులు కుదేలు చేసే పరిస్థితి వచ్చిందండి.
అంటే ఎంత అవుతుంది ఒక కేజీ వంద కౌంట్ రొయ్య పెంచాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అసలు గిట్టుబాటు అవుతుందా, అసలు ఎంత అయితే లాభం ఉంటుంది, ఎలా ఉంటుంది?
పూర్తిగా ఈరోజు ఒక వంద కౌంటు రొయ్యి మేపాలంటే సుమారు రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు రేట్ అవుతుంది. ఇవాళ ఉన్న ఫీడ్ రేటుకి, సీడ్ రేటుకి, ఈ లీజుల రేట్లకి, ఈ లేబర్ ఖర్చులకి ఇవన్నీ కలిపితే మాకు వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదు. రెండు వంద కౌంటు రెండు వందల యాభై రూపాయలు ఉండాలి సార్. వంద కౌంటులు పూర్తిగా రెండు వందల యాభై రూపాయలు ఉన్నప్పుడే ఆక్వా రైతు కొంచెం ఉపయోగపడుతుంది, సేవ్ అవుతాడు.
ఇది పరిస్థితుల కంటే మరి కొంతమంది రైతులు కూడా ఉన్నారు, అయితే లీజుదారులు కూడా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? అంటే మీరు అంటే ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు, ప్రాక్టికల్గా గ్రౌండ్లలో ఎటువంటి మీకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇప్పుడున్న పరిస్థితి ఏ విధంగా ఉంది?
మేము అరౌండ్ ఒక ఐదు ఎకరాల వరకు చేస్తామండి. ఇప్పుడు ఐదు ఎకరాల వరకు కూడా మనం లీజు లక్ష రూపాయలు చెప్పి లక్ష పైన పెట్టి మనం చేస్తాము. ఇప్పుడు ఏ రేట్ డౌన్ వచ్చి ఏ లాస్ వచ్చినా ఏమొచ్చినా సరే సార్, ఆ లీజు తీసుకున్న వాళ్ళు ఒక రూపాయి తగ్గరు సార్. ఈ ఫీడు సీడు ఏమైనా ఇష్యూ వచ్చి ఈ సీడు వాళ్ళు ఒక రూపాయి తగ్గరు సార్. ఒకసారి మనం కొన్నామంటే వాళ్ళు ఇలాగ ఒక ముప్పై రోజుల్లోనే పోయింది సార్, మాకు ఏదైనా చేయండి అంటే వాళ్ళు ఏం పట్టించుకోరు సార్. ఈహెచ్పి వచ్చినా ఒకవేళ సీడు వైరస్ వచ్చి పోయినా వాళ్ళు సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఈ లక్ష రూపాయలు లీజ్ తీసుకున్న వాళ్ళు కూడా మాకు ఎటువంటి సమాధానం కానీ ఒక రూపాయి తగ్గించడం కూడా చేయరు సార్. ఏ లాస్ అయినా మేమే భరించాలి. అలాంటి టైంలో కరెక్ట్గా ఏదైనా ఒక మంచిగా వచ్చి ఒక పట్టుబడి టైంకి వచ్చేసరికి ఇలాగ ఏదో ఒక అనేక రకాల కారణాల వల్ల కారణాలు చెప్పి రేటు తగ్గించేయడం వల్ల కరెక్ట్గా మేము పట్టుబడి బట్టి ఏదన్నా మిగిలే టైంలో ఆ వచ్చే రేట్ అంతా ఇందులో పోతుంది సార్.
అంటే ఇప్పుడు ఎక్కువగా రైతులంతా కూడా పరిస్థితి ఇలాగే కొనసాగితే మేమంతా సాగు చేయలేమన్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇదే విధంగా అంటే మీరు అనుకున్న విధంగా రేటు పెరగకపోతే ఏంటి పరిస్థితి?
ఇదే విధంగా రేటు పెరగకపోతే ఇంకా మా చే మా అలాంటి వాళ్ళని చేసేదే ఉంది సార్. క్రాప్ హాలిడే లాంటిది ఏదైనా ప్రకటించుకుని అన్నీ మూసుకు I mean అన్నీ క్లోజ్ చేసుకుని మేము ఉండాల్సి వస్తుంది. అలా కనుక మేము కనుక క్లోజ్ చేస్తే మా మీద ఉండి ఆధారపడే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే లేబర్లు కానించి, ఆ రేడియేటర్లు అమ్ముకునే వాళ్ళు కానించి, అన్ని రకాల మేతల వాళ్ళు అందరూ లాస్ అవ్వాల్సి వస్తుంది సార్. మా మీద ఒక చెరువు మీద ఒక ఒక రైతే కాదు సార్, ఆ రైతును బేస్ చేసుకుని ఒక ఇరవై ముప్పై రకాల పల్లీలు కానీ, అదే మన మత్స్యకారులు కానీ, వీళ్ళు కానీ, వీళ్ళందరూ చాలా రకాల డైలీ లేబర్ ఆ పని చేసుకునే వాళ్ళు అన్ని రకాలుగా అందరూ చాలా ఇబ్బంది పడతారు సార్. ఒక రైతే కాదు సార్, రైతు బేస్ చేసి ఒక ఇరవై ముప్పై రకాల వర్గాలు రంగాలు ఇబ్బంది పడే అవకాశం ఉంది సార్.
మీరు చెప్పండి, అంటే ఎలా ఉంది పరిస్థితి? అంటే ఇప్పుడున్న పట్టుబడి మార్కెట్లో ఎలా ఉంది? అసలు పట్టుబడులు రైతులు పట్టడానికి ముందుకు వస్తున్నారా? ఒకవేళ రొయ్యలు సాగు తేడా వస్తే ఏంటి పరిస్థితి?
దళారులండి. దళారుల వల్ల ఏంటంటే రైతు మన్న మేము పోతున్నాం. ఏంటంటే హ్యాచరీ నుంచి పిల్ల తీసుకొచ్చి చెరువులో పిల్లేస్తామండి. నెల రోజులు దాకా శుభ్రంగా బాగుందిరా అనుకుంటాం. అక్కడి నుంచి ఏమవుతుందంటే ఈహెచ్వి తగులుతున్నాయండి. ఎందుకంటే మాకు క్వాలిటీ పిల్ల ఇస్తామని ఆడు చెప్తాడండి. మా దగ్గర ఎప్పటికప్పుడు క్యాష్ చేసి తీసుకుంటాడు. మేము ఇక్కడికి వచ్చి అప్పులు చేసి నానా రకాల విధాలుగా ఏదో చెయ్యాలి అన్న దాంట్లో మేము చేస్తున్నాం. మా మీద పది మంది ఆధారపడుతున్నారు, ఆ పది మంది మీద మేము ఆధారపడుతున్నాం. చేద్దాం అన్నప్పటికీ మాకేంటంటే నాణ్యమైన సీడ్ రావట్లా. మేతల రేట్లు చాలా దారుణంగా పెరుగుతున్నాయండి. కనీసం అది ఎప్పుడూ అలా పెరుగుతాయి కానీ మేతల రేట్లు డౌన్ అవుతాం అన్నది లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి రెండు వందల ఇరవై రూపాయలు అంటే వందకో ఉంటూ మాకు ఎక్కడ గిట్టుబాటు అవుతుంది చెప్పండి. మేము ఒక కూలోని తీసుకురావాలంటే ఏడు వందల రూపాయలు అవుతుందండి. తీసుకొచ్చి మమ్మల్ని ఏదో ముఖ్యమంత్రి గారి దాకా వెళ్ళింది కాబట్టి మాకేంటంటే కొంచెం న్యాయం చేసి రెండు వందల యాభై రూపాయలు నిలబడిలాగా కొంచెం ఆయన దృష్టికి తీసుకెళ్ళండి ప్రభుత్వం కలవ చేసుకుని. మాకేంటంటే కొంచెం సబ్సిడీ ట్రాన్స్ఫర్లు ఒకటి ఆపేశారండి. అవి కూడా దా ఆయన దృష్టికి తీసుకెళ్ళి మా రైతుని కొంచెం ప్రోత్సహిస్తే కొంచెం ముందుకు వెళ్తామండి. ఎందుకంటే అండి మేము చేసే అన్నీ లీజులు చెరువులండి. మా వచ్చినా పోయినా మేమైతే లీజులు అయితే కంపల్సరీ కట్టాల్సిందేనండి. ఏంటంటే రైతు మేము ఆపుకోలేక లేక మేము ఏదో అలా చేస్తున్నాం అంతేనండి. ఏంటంటే ఇంకా ప్రభుత్వం ఇదే కొనసాగితే కనుక మేము రోడ్డు ఎక్కుతాం తప్పించి మా వల్ల అయితే ఏమీ కాదండి. దీ ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు ఉంది కదా అని మేము ఏదో ఇప్పుడు తీసుకొచ్చి పిల్లలేసానండి. రేపు పొద్దున్న మార్కెట్ మళ్ళీ డౌన్, వేసవకాలం అంటారు అయ్యి అంటారు, ఏదో సమస్య చెప్తారండి. నూట తొంభై రూపాయలు రెండు వందల రూపాయలు రేట్ అంటారు. అక్కడ అవుతుందే రెండు వందల నలభై రూపాయలు అండి. ఒక రైతుకి రెండు వందల నలభై రూపాయలు అవుతుందండి వంద కౌంట్ వచ్చేటప్పటికి. ఈ వంద కౌంట్ వచ్చేదాకా కూడా ఆగుతలేదు కదండి. షీలు నాణ్యత లేదు. దానికోసం ఏదో కొంచెం ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. సబ్సిడీ ట్రాన్స్ఫర్ ఇచ్చి మా రైతుని ఏ దృష్టి తీసుకెళ్ళండి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటే ఇదే.
ఇది మొత్తానికి సంబంధించి అంటే ఇప్పుడు ఆక్వా రంగం పైన అంటే ఎక్కువగా ట్రంప్ సుంకాల పేరుతో కొనసాగుతున్నటువంటి ఏదైతే ఈ సంక్షోభం ఉందో ఈ సంక్షోభానికి ప్రధాన కారణం మొత్తం అంతా కూడా దళారులు అధికంగా అవటం, అలాగే ప్రాసెసింగ్ కంపెనీలు మాయాజాలంతోనే ఎక్కువగా జరుగుతుంది. సాధారణంగా కష్టపడి పండిస్తున్నటువంటి రైతు అయితే కూడా తీవ్రంగా నష్టపోవాల్సిన పరిస్థితులు అయితే కూడా ఏర్పడుతున్నాయనేది కూడా రైతులు కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏ సమస్య వచ్చినా ఆక్వా రైతులపైనే భారం మోపుతూ అటు నష్టాలు మరింత పెరిగే విధంగా కూడా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవాలనేది కూడా అటు ఆక్వా రైతులైతే కూడా కోరుతున్న పరిస్థితులు అయితే కూడా ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో నెలకొన్నాయి. ప్రస్తుతం మనం ఆకివీడులోని అటు హోల్సేల్ మార్కెట్ వద్ద ఉన్నాము. ఇక్కడ మార్కెట్ వద్ద చూస్తే మనం చూడొచ్చు, రొయ్యలకు సంబంధించి కూడా ఏ సైజు ఎలా ఉన్నాయి అనేది కూడా వ్యాపారులు అంటే రైతుల నుంచి నేరుగా ఇక్కడ వ్యాపారులు కొనుగోలు చేసి ఇక్కడి నుంచి వాళ్ళంతా కూడా ట్రేడింగ్ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి అక్కడ వాళ్ళకి ఏ వెంటనే ఏ తేడా వచ్చినా రైతులు వెంటనే పట్టుబడి పట్టి ఆ రొయ్యలను మళ్ళీ ఇక్కడ మార్కెట్కు తీసుకువస్తూ ఉంటారు. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు కొంతమంది ట్రేడర్స్ ఎవరు కూడా కొనుగోలు చేయని పరిస్థితుల్లో కొంతమంది రైతులైతే కూడా పట్టుబడి పట్టిన రై రొయ్యలంతా కూడా తీసుకొస్తున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ఎలా ఉంది రేటు, ఎలా ఉంది అసలు ఇప్పుడు ఏమైంది, ఎంతగా కొంటున్నారు ఏంటి?
రేట్ అండి వంద కౌంటు రెండు వందల యాభై రూపాయలు అమ్మేదండి. ఇప్పుడు వంద కౌంట్ వచ్చి నూట ఎనభై రూపాయలు రెండు వందల లోపల వచ్చేసిందండి. కొనేవాళ్ళు కూడా లేరండి.
అంటే మామూలుగా పెద్ద ట్రేడర్స్ వచ్చి వాళ్ళు తీసుకెళ్తారు.
మామూలుగా అయితే వంద కౌంట్ రెండు వందల యాభై రూపాయలు రెండు వందల అరవై రూపాయలు కొనేవారండి. ఇప్పుడు సడన్గా పడిపోయిందండి రేటు.
అంటే ఇప్పుడు నువ్వు ఈ అది ఇప్పుడు ఈ మార్కెట్కి తీసుకొచ్చావు అంటే ఎమర్జెన్సీగా పట్టావా ఎలా?
ఎమర్జెన్సీగా పట్టామండి. ఆగవు కదండి డివో కంప్లైంట్లు, ఆగక గబ్బున పట్టేసామన్నమాట.
అది ఇప్పుడు నష్టమేనా, ఎంత ఎలా నష్టం మొత్తం?
ఎలాగైనా మేతల ఖర్చులు ఆయిల్ ఖర్చులు ఏం రావండి, నష్టమే వస్తుందండి. ఎలా అమ్ముకున్నా నష్టమే వస్తుందండి.
ఇది రైతులు అంటే ఎమర్జెన్సీగా పట్టుబడి పట్టినటువంటి కంపెనీకి సంబంధించి కూడా రైతులంతా కూడా మార్కెట్కు తీసుకొచ్చి కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, ఒకవేళ నష్టాలు వచ్చినా మళ్ళీ తప్పని పరిస్థితులంతా కూడా కొనుగోలు చేస్తున్నామని చెప్పి కూడా చెబుతున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. మరోవైపు ఎలా ఉంటే అసలు ట్రేడర్స్ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో ట్రేడర్స్ ఎక్స్పోర్ట్ చేయడానికి అవసరమైన సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నాయి, అసలు పరిస్థితి ఏంటనేది కూడా కొంతమంది ట్రేడర్స్ కూడా ఉన్నారు. సార్ ఏంటి పరిస్థితి ఇప్పుడు? మీరు కమిషన్ వ్యాపారం అంటే ట్రేడర్స్ కొనుగోలు చేస్తూ ఉంటారా, అసలు ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి ఏంటి?
నా పేరు వర్మ అండి. డెల్టా ఆక్వా ట్రేడర్స్ ఇక్కడ భీమవరం ఏరియాలో రొయ్యలు ప్రత్యేకించి కొంటా ఉంటాం. ఈరోజు ట్రంప్ తీసుకున్న నిర్ణయం వల్ల పశ్చిమ గోదావరి జిల్లాలో తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. రైతులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో మనం చూసాం. ఇప్పుడు రైతులు ఎంత దారుణం అంటే ఎప్పుడు కూడా మన సరుకు పలానా వంద కౌంట్ ఉందంటే బండి పెడతారు, మేము వ్యాపారంలో బండి పెడతాం. ఇప్పుడు మేము బండి పెట్టలేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే మన కంపెనీ ఆర్డరు మీరు ఆగండి మీరు ఆగండి అని అంటున్నారు. మేము ఒకవేళ వీళ్ళ దగ్గర మేము మాట ఇచ్చినా కానీ బండి ఎట్టలేక లేని పరిస్థితి, క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది. మరి వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు రైతులు? వీళ్ళే బండి పెట్టుకుని ఓ నాలుగు మార్కెట్లు విజయవాడ, వైజాగ్, కాకినాడ, తెలంగాణ, హైదరాబాదు ఈ రాష్ట్రాలు అక్కడ కొంచెం అక్కడ పది బాక్సులు అక్కడ పది బాక్సులు దింపుకుని అమ్ముకోవాల్సిన పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఈరోజు రొయ్యల రైతులు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఇప్పటికే మేతల భారం విపరీతంగా పెరిగింది, నాణ్యమైన పిల్లలేక నష్టాల పాలవుతున్నారు, వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఇన్ని ఇబ్బందులు పడుతున్న రైతులు ఈరోజు ట్ర ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో ఈరోజు వాళ్ళ తలకాయ మీద తాటికాయ పడ్డట్టు ఈరోజు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అంటే ఏ ఏ దేశాలకు ఎక్కువగా ఎగుమతి అవుతుంది? ఇప్పుడు ప్రధానంగా ఒక ట్రంప్ మాత్రమే ఈ నిర్ణయం తీసుకున్నారు, మిగతా దేశాలు ఏవి తీసుకోలేదు. కానీ రేటు ఇంత పెద్ద ఎత్తున తగ్గడానికి కారణం ఏంటండి?
ఇప్పుడు మన పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఎక్కువ భాగం నూటికి డెబ్బై ఎనభై శాతం ఎగుమతులు, ఆక్వా ఎగుమతులు మొత్తం, ప్రత్యేకించి రొయ్య ఎగుమతి మొత్తం అమెరికాకి వెళ్తుంది, యూరోపియన్ కంట్రీస్ కొన్ని వెళ్తుంది, చైనా వెళ్తుంది. కానీ ప్రధానమైనటువంటి భాగం మాత్రం ఎనభై శాతం అమెరికాకే వెళ్తుంది. అది కూడా ఇరవై కౌంట్ నుంచి యాభై కౌంట్ వరకు పెద్ద కౌంట్లు మాత్రం అక్కడ వెళ్తుంది. ఈరోజు నష్టాల్లో కూరుకుపోయిన రైతులు ఈరోజు పంట పండిందిరా అని అనుకుంటే ఈరోజు పంట పండిందని ఆనందించాలో, ఈరోజు రేటు లేదని దిగాలు పడాలో అర్థం కాని పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఏ దేశంలో కూడా ఈ పన్ను విధానం లేదు. ట్రంప్ తీసుకున్న ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం వల్లే ఇతర దేశాల మీద ఆధిపత్యం చలాయించడం కోసమే ఈ యొక్క పన్నుల విధానాన్ని తీసుకొచ్చాడు. దానివల్ల మాత్రమే అమెరికా నిర్ణయం వల్ల ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి రైతులు, ఎగుమతిదారులు, వ్యాపారులు కూడా ఇబ్బంది పడుతున్నారు.
అంటే ఇప్పుడు ఈక్విడార్కి సంబంధించి మనకు సంబంధించి కూడా చాలా వ్యత్యాసం ఉంది. అంటే దీనికి సంబంధించి ట్రేడర్కి సంబంధించి కూడా దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం అవుతుంది?
ఈక్వెడార్ దేశంలో ఆ దేశానికి పది శాతం వేశారండి పన్ను అండి. మనకి ఆల్రెడీ ఎనిమిది పాయింట్ ఐదు శాతం పన్ను కడుతున్నాం. ఇప్పుడు మళ్ళీ యాంటీ సబ్సిడీ ట్యాక్స్ కడుతున్నాం మనం, అలాగే కౌంటర్ రైలింగ్ ట్యాక్స్ కడుతున్నాం, ఎనిమిది పాయింట్ ఐదు శాతం కడుతున్నాం. ఈ ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. అలా కేంద్ర ప్రభుత్వం ఎగుమతిదారులకు ఇచ్చినటువంటి ఇన్సెంటివ్ విధానాన్ని కూడా రద్దు చేసింది. ఇన్సెంటివ్ విధానాన్ని రద్దు చేయడం వల్ల ఇబ్బంది పడుతున్నాం. కొత్తగా ఎనిమిది పాయింట్ ఐదు శాతం ట్యాక్స్ పే చేయడం వల్ల ఇబ్బంది పడుతున్నాం. మళ్ళీ ఇంకో ఇరవై ఆరు శాతం ట్యాక్స్ అంటే ఇలా వ్యాపారం చెయ్యాలా, ఎగుమతి చెయ్యాలా లేదా అనే సిచ్యువేషన్లో పరిస్థితి మనం ఉన్నాం.
అంటే సాధారణంగా ఇప్పుడు మీరు వ్యాపారం చేస్తూ ఉంటారు, ట్రేడింగ్ పంపిస్తూ ఉంటారు. అంటే ఈ పరిస్థితి గత వారం రోజుల నుంచి కూడా ఎక్కడ రైతులు పట్టుబడి పట్టిన పరిస్థితులు, ట్రేడింగ్ ఎక్కడ కూడా ఎగుమతులు జరగని పరిస్థితులు, అంటే భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఇదే కానీ ఇంకో పది రోజులు గడిస్తే తీవ్ర సంక్షోభంలోకి రైతులు వెళ్ళిపోతారండి. కొద్దో గొప్ప ఇప్పుడు ఏదో స్టోరేజ్ నిల్వలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి నష్టం వచ్చినా లాభం రాకపోయినా ఏదో రకంగా వాళ్ళ ఏదో రేటు చెప్పి తీసుకువెళ్తున్నారు. కానీ ఇదే పరిస్థితి ఓ పది పదిహేను రోజులు రెండు వారాలకు పైగా గడిస్తే మాత్రం ఏ ఒక్క ట్రేడరు, ఏ ఒక్క కంపెనీ కూడా సరుకులు కొనే పరిస్థితి లేదు. అప్పుడు ఖచ్చితంగా రైతులందరూ కూడా క్రాప్ హాలిడే ప్రకటించుకోవాల్సిన దుస్థితి నెలకొంటుంది. దయచేసి ప్రభుత్వం స్పందించాలి, రైతులందరినీ ఆదుకోవాలి, ఎగుమతిదారులకి కొంచెం సదుపాయం కల్పించాలి, వ్యాపారస్తులను ఇబ్బంది పాలు చేయకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఇది మొత్తానికి చూస్తుంటే ఎక్కడ చూస్తున్నా అంటే ఒక పక్కన రొయ్యల సంబంధించి సాగు చేసే రైతులతో పాటు వాటిని ట్రేడింగ్ చేసేటువంటి వ్యాపారులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. వెంటనే కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావడంతో రావడం ద్వారానే ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి కూడా ట్రేడర్స్ అయితే కూడా కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ట్రంప్ సుంకాల పేరుతో ఇప్పటికే సంక్షోభంలోకి వెళ్ళిపోయినటువంటి ఆక్వా రంగానికి సంబంధించి కూడా రైతులు క్రాప్ హాలిడే ప్రకటించిన సందర్భం అయితే కూడా ఉంది. వచ్చే మూడు నెలల కాలంలో పూర్తి స్థాయిలో రొయ్యల సాగు నిలుపుదల చేయాలని చెప్పి పాలకొల్లుకు సంబంధించినటువంటి మూడు నియోజకవర్గాలకు సంబంధించి జై భారత్ క్షీర రామ ఆక్వా సంఘం అయితే కూడా నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి కూడా అసలు వాళ్ళు ఎందుకు ఇంత నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది ఏంటనేది కూడా ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం. సార్, ఇప్పటికే మీరు క్రాప్ హాలిడే ప్రకటించారు, దీనికి సంబంధించి రైతులు ఏ విధంగా అంటున్నారు? అంటే గవర్నమెంట్ కూడా రెండు ఇరవై కొంటామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో కూడా తీర్మానించిన పరిస్థితి, అసలు ఏంటి పరిస్థితి?
కనీసం గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలైనా ఇంప్లిమెంటేషన్ జరగాలని మేము కోరుకుంటున్నాం. గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇచ్చారు. అంటే ఏదైతే రైతు కష్టం ఉన్నదో రైతుకి కనీసం ఈరోజు వంద కౌంటు రై మేము పండించాలంటే రెండు వందల నలభై రూపాయలు ఖర్చు అవుతుంది. అది సీడ్ కావచ్చు, ఫీడ్ కావచ్చు, లీజు ఇలాంటి. కనీసం ఏంటంటే కింద కౌంట్ వచ్చిపోతే రైతు నష్టపోతాడు. కొంచెం పైకొచ్చి డెబ్బై అరవై యాభై కౌంట్ వస్తే లాభం పొందుతాడు. కనీసం వంద కౌంట్ వస్తే సస్టైన్ అవుతాడు. వంద కౌంట్లో రైతు వస్తే కనీసం పెట్టుబడి పోకుండా నిలబడతాడు. అలాంటి వంద కౌంట్కి ఒక బేస్ కరెక్ట్ అయిన రేటు, వరి ధాన్యానికి ఎట్లాగైతే గిట్టుబాటు ధరని ఒక ప్రైస్ ఫిక్స్ చేస్తున్నారో అలాగ ఒక రెండు వందల యాభై రూపాయలు రేట్ ఫిక్స్ చేసినట్టయితే కనుక రైతు మనుగడ కొనసాగుతూ ఉంటుంది. లేకపోతే కనుక ఈ మనుగడ చాలా కష్టమైపోయిన పరిస్థితి ఉన్నది. రైతులందరూ ఇబ్బంది పడిపోతున్నారు. ఈరోజు కూడా క్రాప్ హాలిడే చేయాలంటే మాకు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులే. ఎందుకంటే వర్కర్స్కి అందరికీ జీతాలు ఇవ్వాలి, లీజులు ఇచ్చుకోవాలి, తర్వాత ఈ సామాన్లు అన్నీ పాడవుతూ ఉంటాయి. కానీ గత్యంతరం లేని పరిస్థితుల్లో గత్యంతరం లేని పరిస్థితుల్లో మాకు మేము రక్షించుకోవడం కోసం తప్పనిసరి పరిస్థితి కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది.
ప్రత్యేకంగా అంటే మీరు ఇప్పటికే క్రాప్ హాలిడే ప్రకటించారు, ఒక ఆక్వా రంగంతో పాటు ఇంకా అనేక రంగాలు ఈ క్రాప్ హాలిడే వలన నష్టపోయే పరిస్థితులు కూడా ఉంటున్నాయి. అంటే ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే పర్మనెంట్గా సొల్యూషన్ ఏర్పడుతుంది అనుకో?
ఈరోజు క్రాప్ హాలిడే తీసుకుందే కేవలం ఎవరిని ఒత్తిడి చేయడానికి లేకపోతే ఎవరిని బెదిరించడానికి కాదండి. కేవలం ఆక్వా రైతుగా జరుగుతున్న నష్టాన్ని ఏ విధంగా భర్తీ చేయాలో తెలియక కనీసం ఈ రకంగా అయినా కానీ వెసులుబాటు కల్పిస్తే డిమాండ్ అండ్ సప్లై వచ్చి భవిష్యత్తులో రైతుకు ఉపయోగపడేలాగా రేటు నిలబడుతుంది, మన చెరువులు కూడా మనకు బాగుపడతాయి. అలాగే ఏదైతే మన ఇప్పుడు నిజంగా ఈరోజు ఈ ఈ రేట్లు తగ్గడానికి కానీ వీళ్ళందరూ సిండికేట్గా అవస్థ వ్యవస్థ కారణం ఒకటే, మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళకి మేత అమ్మకం మేము చెరువులు వేయటం వల్ల వాళ్ళు మేత శుభ్రంగా అమ్ముకుంటున్నారు. సీడు శుభ్రంగా మూడు వందల అరవై ఐదు రోజులు సీడు అమ్ముకుంటున్నాడు.
ప్రాసెసింగ్ ప్లాంట్ మూడు వందల అరవై ఐదు రోజులు రొయ్యి కొనుక్కుని ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాడు. అంటే మనం చేయటం వల్ల వీళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు సంపాదించుకుంటున్నారు. కానీ ఈ మూడు వందల అరవై ఐదు చేసిన రైతు వంద రోజులే బాగుంటున్నాడు, రెండు వందల అరవై ఐదు రోజులు నాశనం అయిపోతున్నాడు. ఈ ఏళ రెండు వందల ఇరవై రూపాయలు గవర్నమెంట్ రేటు పెట్టిందంటే ఖాళీ గత్యంతరం లేక గవర్నమెంట్ రెండు వందల ఇరవై రూపాయలు పెట్టిన రేటుని మనం తప్పక ఒకవేళ ఈ క్రైసిస్లో ఈ అమెరికన్ సుంకం తగ్గించారు కదా, సరే కనీసం పర్వాలేదు రెండు వందల ఇరవై రూపాయలు అంటే కొన్నాళ్ళు ఒక వారం పది రోజులు కనుక నిలబడితే తర్వాత మనం ఆ కల్చర్ పెరుగుతాయి రేట్లు లేదని చెప్పేసి మనం కూడా గవర్నమెంట్ పెట్టిన స్వాగతించావు. కానీ ఆ రెండు వందల ఇరవై రూపాయలు పెట్టిన రేటును కూడా ఇవాళ గవర్నమెంట్ రేటుని పెట్టిన కూడా వీళ్ళు అమలు చేయట్లేదు. అంటే ఎంత సిండికేట్గా తయారయ్యే రైతులు మోసం చేయాలి, గవర్నమెంట్ కూడా మోసం చేస్తున్నారు వీళ్ళందరూ.
అంటే వేల మంది రైతులు ఆక్వా సాగు చేస్తున్నారు, కానీ ప్రాసెసింగ్ యూనిట్లకు సంబంధించి కూడా అతి కొద్ది జిల్లాలో చూసుకుంటే పంతొమ్మిది నుంచి ఇరవై లోపే ఉన్నాయి ఈ ప్రాసెసింగ్ యూనిట్లు. కానీ వాళ్ళు సిండికేట్గా ఏర్పడి ఇంతమంది రైతులంతా కూడా డిసైడ్ చేసే డిక్టేటర్లుగా తయారయ్యారు. దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
దీనికి మనకి ఒకటేనండి, చాలామందికి ఏంటంటే ఇప్పుడు మిగతాది ధాన్యం ఉంటుంది, అదేం పాడవదు. అది ఏ ఇప్పుడు మిగతా వస్తు ఇది ఏంటంటే మాకు ఈ ఫ్రాన్ రొయ్య అనేది ఒకవేళ నిజంగా చెరువు కనుక తేడా వచ్చి వైరస్ వస్తే ఒక గంటలో చెరువు కొలాప్స్ అయిపోద్ది. అంటే ఈ పచ్చి సరుకుని మనం రైతు ఒప్పుడు చేయాలి, దీన్ని వీళ్ళు అవకాశంగా తీసుకుంటున్నారు. లేకపోతే అది కూడా మనకు రెండు మూడు రోజులు వెసులుబాటు ఉండి కనుక అయితే అసలు ఈ రైతే లెక్క చేయడు. అందుకే గవర్నమెంట్ కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎప్పుడైతే రైతుకి కోల్డ్ స్టోరేజీలు ఇటువంటి కనుక రైతుకు కూడా మనం వెసులుబాటు గవర్నమెంట్ కల్పిస్తే అవసరమైతే మనం సరుకు సొంతంగా పట్టుకుని స్టోరేజీలు పెట్టుకుంటాం. అంచేత ఈ ప్రణాళికలన్నీ గవర్నమెంట్ రైతుకి కోసం అమలు చేయాలి. అంచేత వీళ్ళందరూ ఏంటి ఈ అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకుంటున్నారు. ఎవరికి ఎక్కడైతే రొయ్యి ఇప్పుడు సడన్గా ఇప్పుడు వాళ్ళు ఉంటారండి, యాభై మంది అరవై మంది ఉంటారు. యాభై మంది అరవై మంది ఒక అరగంట వాళ్ళు వాట్సాప్లో ఈ రేటు కొందామని. మేము కొన్ని వేల మంది రైతులు ఒకవేళ పోగడాలంటే ఎంతో కృషి చేసుకోవాలి. అంచేత ఈ యాభై మంది ఏం చేస్తారో సరిగ్గా ఈ రోజు కనుక యాభై కొండ సరుకు కనుక ఎక్కువగా వస్తుంది, రైతులు ఎక్కువగా పడుతున్నారంటే టక్కన అందరూ కలిసి ఒక ఒక ఫోన్ మాట్లాడుకుని యాభై కొండ ఎక్కువ వస్తుంది కాబట్టి ఒక ఇరవై రూపాయలు డౌన్ చేయని చెప్పి ఒక మెసేజ్ పెట్టుకుంటారు. అంతే, వెంటనే అందరూ చూడండి పొద్దున్న ఎనిమిది ఎనిమిది దాకా ఒక ఒక సరుకు ఒక రేట్ ఇస్తారు. ఇవాళ మూడు వందల ఇరవై రూపాయలు ఇచ్చారు యాభై కౌంటు, కరెక్ట్గా తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిది తర్వాత అందరూ మూడు వందలు అంటారు. అంటే ఆ సరుకులు అయ్యి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి వెంటనే ఇరవై రూపాయలు తగ్గించేయండి అంతే. ఇది ఒక మోసం, సిండికేట్ వ్యవస్థ మాఫియా కింద తయారైంది. మేము కోరుకునేది ఏంటంటే ఈ ఈ ఇటువంటి సిచ్యువేషన్లో రైతుని నలిపేస్తున్నారు. అంచేత ప్రభుత్వం కూడా దీంట్లో సీరియస్గా తీసుకుని వాళ్ళని అరికట్టకపోతే మేము ఇటువంటి కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇవాళ మా మూడు నియోజకవర్గాలు క్రాప్ హాలిడే ప్రకటించాం. ఇప్పుడు మా చుట్టుపక్కల మాకు అనుబంధ సంస్థలైన కృష్ణా జిల్లా నుంచి ఈస్ట్ గోదావరి నుంచి కూడా అందరూ కూడా అదే మేము అమలు చేస్తామని చెప్పి రేపు వస్తున్నారు. అంటే ఇది ఒక ఉద్యమం కింద తయారవుతుంది. ఇది గవర్నమెంట్ సమక్షంలో తీసుకున్న నిర్ణయాల్ని కనీసం అమలు చేయలేదు. దానికోసం నాలుగైదు సార్లు నేను ఉద్యమం చేశాను.
ఎందు మిగతా సంఘాలను కూడా నేను అడిగాను, ఎందుకు రోడ్డు ఎక్కరు, ఎందుకు మాట్లాడరు, గవర్నమెంట్ సమక్షంలో తీసుకున్న నిర్ణయాన్ని అమలుపరచకపోతే ఇంకెందుకు మనం అని చెప్పి అన్నాం. అలాగే గవర్నమెంట్ చెప్పిన నిర్ణయాన్ని అమలు చేయవలసిన పరిస్థితి ఎవరిదే? గవర్నమెంట్ అమలు చేయాలి. గవర్నమెంట్ మీరు ఎందుకు చేయరు, చేయకపోతే మేము లైసెన్స్ రద్దు చేస్తాం, మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం అని చెప్పి గవర్నమెంట్ కనుక సీరియస్గా చర్య తీసుకుంటే వీళ్ళందరూ కూడా వ్యవస్థ దారిగా ఉంటుంది. వాళ్ళకి ఏంటి నొప్పి అంటే వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోదు, వాళ్ళు ఇలాగే మాఫియాగా తయారవుతారు. చివరికి ఎవడరా బలైపోతుంది అంటే రైతులు బలైపోవాలి. రైతు అందుకే రైతు నష్టపోతున్నాడు. ఇది ఉద్యమంలా తయారయ్యి చివరికి పెను పెను గాలి తుఫాన్లాగా మారి అది అవన్నీ చుట్టక ముందే ప్రభుత్వం కూడా కళ్ళు తెరిచి వెంటనే ఈ సిండికేట్ వ్యవస్థని వీళ్ళందరినీ అరికడితే అందరూ ప్రభుత్వం బాగుంటుంది, రైతు బాగుంటాడు, రైతు బాగుంటే ఈ ఇండస్ట్రీ కూడా బాగుంటుంది, అంద వాళ్ళు కూడా బాగుంటారు. ఇప్పుడు మేము మానేస్తే ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు మాలాగే మూసుకుని కూర్చోవాలి కదా. అంచేత ఎన్ని బాగుండాలంటే రైతుని చంపకండి, రైతును ఆదుకోండి. ప్రభుత్వం చేసినా ఎవరు చేసినా మీకు రైతు సహకరిస్తాడు. దానికి కృషి చేయమని చెప్పి ప్రభుత్వం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది మొత్తానికి అటు ఆక్వా రైతులైతే కూడా తీవ్ర ఆవేదన గురవుతున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ఇప్పటికే మూడు నెలలు క్రాప్ హాలిడే ప్రకటించినటువంటి మూడు నియోజకవర్గాలు ప్రధానంగా ఇంకా వారికి అనుబంధంగా మరికొన్ని నియోజకవర్గాల నుంచి కూడా జిల్లాల నుంచి కూడా క్రాప్ హాలిడే ప్రకటించేందుకు రైతులు ముందుకు వస్తున్నట్లు కూడా తెలుస్తుంది. పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే ఆక్వా పరిశ్రమకు సంబంధించి, ఆక్వా ఇండస్ట్రీకి సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రధానంగా ఉన్నటువంటి ఇండస్ట్రీ భవిష్యత్తులో మరింత ఇబ్బందులకు గురవకముందే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేది కూడా కోరుతున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ఆక్వా రైతులను నిలువుగా దోచుకుంటున్నారు, దీనికి సంబంధించి ప్రాసెస్ కంపెనీలే ప్రధాన పాత్ర పోషిస్తున్నాయంటూ ఓ పక్కన రైతులు, మరో పక్కన ట్రేడర్స్ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. అయితే అటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు పంతొమ్మిది ప్రాసెసింగ్ కంపెనీలు ఉన్నాయి. అందులో ఒక కంపెనీ మేజర్ కంపెనీ అయినటువంటి welcome fisheries company వద్ద ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే ప్రధానంగా ఇక్కడ సంబంధించి కూడా ఏదైతే ఎగుమతులకు సంబంధించి రైతులు ఎవరైతే పంట పండించి మొత్తం అంతా దానిని ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేయాలంటే మొత్తం అంతా కూడా ఈ ప్రాసెసింగ్ కంపెనీలే ఆ రైతుల నుంచి కూడా పూర్తి స్థాయిలో సేకరిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రైతులకు గిట్టుబాటు ధర ఎవరు నిర్ణయిస్తారు అనేది కూడా ఇప్పుడు ఇక్కడ పెద్ద ఎత్తున చర్చ అయితే కూడా జరుగుతుంది. అయితే రైతులకు సరైన గిట్టుబాటు ధర రానివ్వకుండా ప్రాసెసింగ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అంటే భీమవరం అలాగే చుట్టుపక్కల అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రధానంగా ఉన్నటువంటి దాదాపు పంతొమ్మిది ప్రాసెసింగ్ కంపెనీల యజమానులు సిండికేటుగా ఏర్పడి రైతులకు సంబంధించిన అటు లాభదాయకమైన లాభాలు రాకోకుండా వీళ్ళంతా సిండికేటుగా వ్యవహరించి రైతులను దోచుకుంటున్నారు అనేది కూడా ప్రధానంగా ఆరోపిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం ఒక కేజీ వంద కౌంట్ రొయ్యకి సంబంధించి మినిమం రెండు వందల ఇరవై రూపాయలు కేజీకి ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా కొంత వ్యాపారులకు కానీ అలాగే రైతులకు కానీ అలాగే ప్రాసెసింగ్ కంపెనీల యజమానులకు కానీ సూచించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస ధర కూడా అటు ప్రాసెసింగ్ కంపెనీలకు సంబంధించిన యాజమాన్యం కానీ ఎవరు ఇవ్వటం లేదని చెప్పి రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ప్రధానంగా ఏమేమి సమస్యల మీద ఇక్కడ ప్రధానంగా రైతులు ఆరోపిస్తున్న పరిస్థితి ఏంటంటే అటు ఫీడ్ కంపెనీలకు సంబంధించిన యాజమాన్యం కానీ అలాగే ప్రాసెసింగ్ కంపెనీల యాజమాన్యం కానీ అంతా కూడా రైతుల్ని పూర్తిగా మోసం చేస్తూ నిలువునా దోచుకుంటున్నారు. సిండికేట్గా ఏర్పడి రైతులను ఇబ్బందులు గురి చేస్తూ నష్టాల బారిన పడేస్తున్నారు. దీంతో మరింత రైతులు తీవ్రంగా నష్టపోవాల్సిన పరిస్థితులు, అలాగే క్రాప్ హాలిడేకి వెళ్ళవలసిన పరిస్థితులు కూడా దోహదపడుతున్నాయి అంటూ కూడా రైతులు అలాగే రైతు సంఘాల ఆక్వా సంఘాల నేతలు కూడా ఆరోపిస్తున్నారు. ప్రధానంగా వీటిలో ప్రాసెసింగ్ కంపెనీలే ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. దాదాపు లక్షల మంది రైతులు సాగు చేస్తుంటే కేవలం అటు భీమవరం అలాగే చుట్టుపక్కల ఉన్న జిల్లాలో ఉన్న ప్రాసెసింగ్ యూనిట్ల యాభై మంది యాజమాన్యులు మాత్రమే ఈ రైతుల మొత్తం అంతా కూడా రేట్లంతా కూడా డిసైడ్ చేస్తూ దోపిడీ చేస్తున్నారు అనేది కూడా వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి కూడా అటు ప్రాసెసింగ్ కంపెనీల యాజమాన్యం ఎవరు కూడా నోరు మెదపని పరిస్థితులు అయితే కూడా ఏర్పడుతున్నాయి. ఒక పక్కన ట్రంప్ సుంకాల పేరుతో మొత్తం రైతులంతా కూడా నిలువునా దోచుకుంటున్నారు అనేది కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. దీని మీద అటు ఎవరు కూడా ప్రాసెసింగ్ కంపెనీల యాజమాన్యం ఎవరు కూడా స్పందించిన పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం అటు ప్రాసెసింగ్ కంపెనీల యాజమాన్యానికి సూచనలు చేశారు. వంద కౌంట్ రొయ్యకి మినిమం రెండు వందల రూపాయలు రెండు వందల ఇరవై రూపాయలు ధర వచ్చే విధంగా చూడాలని చెప్పారు. కానీ ఎక్కడా అమలు కాని పరిస్థితులు అయితే కూడా ప్రస్తుతం నెలకొని ఉన్నాయి. ఇదే పరిస్థితులు కొనసాగితే మొత్తం ఆక్వా రైతులంతా కూడా క్రాప్ హాలిడే ప్రకటిస్తే, అంటే రైతులు కూడా ఒకటే ఆరోపిస్తున్నారు, తమ మీద వ్యాపారం చేస్తూ తమని మరింత నష్టాల్లోకి నెట్టుతూ లాభాలు గడుస్తున్నటువంటి ప్రాసెసింగ్ యాజమాన్యం సిండికేట్గా ఏర్పడటం దీనికి ప్రధాన కారణం. వీళ్ళపైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటేనే రైతులు బాగుపడతారు, రైతులు బతుకుతారు అనేది కూడా వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి. అయితే ఈ పరిస్థితులు మరింకా ఏ విధంగా ముందుకు సాగుతాయి, ప్రభుత్వం వీరిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటనేది కూడా వేచి చూడాలి. రొయ్యల రైతుల సంక్షోభానికి అటు ప్రాసెసింగ్ కంపెనీల యాజమాన్యమే కారణమని చెప్పి రైతులు ఆరోపిస్తున్నారు. మరోవైపు అటు ఫీడ్ కంపెనీలు, సీడ్ కంపెనీలు సైతం రైతులను నిలువునా దోచుకుంటున్నాయని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు జోక్యం చేసుకొని రొయ్య రైతులను ఆదుకోకపోతే క్రాప్ హాలిడేనే దిక్కని ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, అటు రైతులని క్రాప్ హాలిడేకి వెళ్ళకోకుండా చర్యలు తీసుకుంటుందా, లేదంటే క్రాప్ హాలిడేనే శరణమనే విధంగా వ్యవహరిస్తుందా అనేది కూడా అర్థం కాని పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. మొత్తానికి ఈ రొయ్య రైతుల సంక్షోభం నుండి బయటపడాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎలా తీసుకుంటే బాగుంటుంది అనే దానిపైన పెద్ద ఎత్తున చర్చలు అయితే కూడా ప్రస్తుతం జరుగుతున్నాయి. అయితే ఈ అంశం ఎటువైపు దారితీస్తుంది అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. విడుదల ప్రసాద్తో శ్రీనివాస్, Ten TV, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుండి.